హాయ్, హలో, నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికు 4 వారాల డెడ్ లైన్ పూర్తయిపోయింది. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విషయంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ దాఖలు చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి ఏ విధంగా పోతారు, ఏ విధంగా పార్టీ మారేటటువంటి ప్రయత్నం చేస్తారు, పోనీ పార్టీ మారిరు ఓకే, ఓన్లీ పార్టీకే రాజీనామా చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఆ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయొచ్చు కదా, ఎందుకు రాజీనామా చేయలేదు? గెలిచిందేమో ఒక పార్టీలో, ప్రచారం చేసిందేమో ఒక పార్టీ, అక్కడ ఓట్లేసి జనాలు గెలిపించిందేమో ఒక పార్టీని, కానీ అదే పార్టీని వాళ్ళు తుంగలోకి దొక్కి ఆ పార్టీకి రాజీనామా చేసి వీళ్ళు పోయి పక్క పార్టీలో పడ్డరు, వీళ్ళు పోయి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో పడ్డరు అనేటటువంటి అంశంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు హైకోర్టులో ఈ ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి రిట్ పిటిషన్ దాఖలు చేసినారు. డిస్క్వాలిఫై, అనర్హత వేటు రెండు అంశాలు తెరపైకి వస్తాయి. సో దాదాపు హైకోర్టు అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ సుమోటోగా తీసుకొని విచారణ చేపట్టేటటువంటి ప్రయత్నం చేసింది హైకోర్టు. విచారణ అయిపోయినటువంటి అనంతరం వాళ్ళు ఒక డిసిషన్ తీసుకున్నారు, తీర్పును కూడా ఇచ్చే ప్రయత్నం చేసింది హైకోర్టు. ఆ తీర్పు ఏంటంటే అనర్హత వేటుకు సంబంధించినటువంటి డిసిషన్ను స్పీకర్ గడ్డం ప్రసాద్ సార్ చేతిలో పెట్టినారు. 4 వారాల టైం హైకోర్టు ఇచ్చింది. 4 వారాలలో అనర్హత వేటుకు సంబంధించినటువంటి డిసిషన్ తీసుకోండి. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు నిజంగానే కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినారా లేదా, నిజంగా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారా లేదా, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలలో నిజంగా వీళ్ళు పార్టీ మారినటువంటి నేపథ్యమే ఉంటే వీళ్ళ ముగ్గురు పైన మీరు చర్యలు తీసుకోండి, ఒక వేటు వేసేటటువంటి కార్యక్రమాన్ని ఆలోచన చేయమని చెప్పి హైకోర్టు కాంగ్రెస్కి సంబంధించినటువంటి స్పీకర్ని డిసిషన్ తీసుకోమని చెప్పినారు. ఇక స్పీకర్ సార్ ఇప్పటిదాకా ఎలాంటి డిసిషన్ చెప్పలేదు. అయ్యో విచారణ చేస్తామని చెప్పిన 4 వారాలలో విచారణ చేస్తాం, విచారణ చేసి చెప్తామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఆఖరికి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, తర్వాత ఇంకో ఆయన వివేకానంద్ అని చెప్పి వీళ్ళిద్దరు కూడా స్పీకర్ని కలిసినారు, స్పీకర్తో డిస్కస్ చేసినారు. డిస్కస్ చేసి సార్ విచారణ అతి త్వరలో కొనసాగించండి, సో మీకు అక్టోబర్ 8వ తారీఖు వరకు టైం ఉన్నది, అంటే ఈ రోజు వరకు, ఈ రోజు డెడ్ లైన్ ఇక పూర్తయిపోయింది. ఈ రోజు నుండి హైకోర్టు ఇచ్చినటువంటి 4 వారాల గడువు పూర్తయిపోయింది. ఈ రోజు నుండి రేవంత్ రెడ్డి సార్కి డెడ్ లైన్ పడిపోయింది. ఇక ఆల్రెడీ ఈ రోజు దాకా రేవంత్ రెడ్డి సార్కి టైం ఉంటుండే, కానీ ఈ రోజు వరకు రేవంత్ రెడ్డి సార్కి ఇక టైం లేదు. ఎందుకంటే ఎవరైతే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారంలో స్పీకర్ సార్ డిసిషన్ తీసుకోవాలి, నిజంగా వాళ్ళు పార్టీ మారిలా లేదా, ఎస్ పార్టీ మారిదా లేకపోతే పార్టీ మారలేదని, లేకపోతే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన మేము అనర్హత వేటు వేస్తున్నాం, మళ్ళీ ఉప ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని ఏదో ఒక డిసిషన్ కోర్టుకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఏ డిసిషన్ కూడా వీళ్ళు చెప్పే ప్రయత్నం చేయలేదు. వాళ్ళు ఏం చెప్పారు, 4 వారాల టైం ఇస్తాం, 4 వారాల వ్యవధిలో చెప్పండి అని చెప్పి కోర్టు చెప్పినది. మళ్ళీ 4 వారాల టైంలో ఎప్పుడైనా వీళ్ళు విచారణ చేసిరా, 4 వారాల టైంలో ఏమైనా ఎంక్వైరీ చేసిరా అంటే లేదు. ఆఖరికి ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన వాళ్ళు ఒక భరోసా పెట్టుకున్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా మా గురించి మాట్లాడతాడేమో, మా గురించి స్పందిస్తాడేమో, మాకు సంబంధించినటువంటి వ్యవహారంలో రేవంత్ రెడ్డి ఏమైనా ఇన్వాల్వ్ అవుతాడేమో, మా గురించి ఏమైనా డిస్కస్ చేస్తాడేమో, మా గురించి ఏమైనా ఆ పూర్తిస్థాయిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాడేమో అని చెప్పి చాలామంది వాళ్ళు వెయిట్ చేసినారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల గురించి పెద్దగా ఆయన పట్టించుకునేటటువంటి దాఖలాలు మనం చూడలే. ఆఖరికి రేవంత్ రెడ్డి సార్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి చేతిలో పెట్టినారట ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన అంశం. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఏం చేసినారు? ఎప్పుడైతే పార్టీ మారినటువంటి అంటే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి ఎమ్మెల్యేలు మళ్ళీ వాళ్ళు కాంగ్రెస్ నుండి మళ్ళీ బీఆర్ఎస్కు రావడానికి రెడీగా ఉన్నారు, వాళ్ళ మూడ్ చేంజ్ అవుతుంది అనే మూమెంట్లో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఒక హోటల్లో 10 మంది ఎమ్మెల్యేలను కూర్చోబెట్టి వాళ్ళకు మోటివేషన్ చేసే ప్రయత్నం చేసినారట. మీరు పార్టీ మారకండి, మీకేం ఇబ్బంది లేకుండా చూసుకునేటటువంటి బాధ్యత మాది, అనర్హత వేటు పడదు, మీరు టెన్షన్ తీసుకోకండి అని చెప్పి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఆ 10 మంది ఎమ్మెల్యేలతో డిస్కస్ చేసిరు అనే చర్చ కూడా వినబడ్డది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి ఏమో ఎమ్మెల్యేలు ఒకవైపు ఫైర్ అవుతారు, ఏంది మమ్మల్ని కండువ కప్పింది రేవంత్ రెడ్డి సారే, మమ్మల్ని పిలిచి మరీ శాలువాలు కప్పిండు, మమ్మల్ని పిలిచి కండువాలు కప్పిండు, కాంగ్రెస్లో పోవడానికి కారణమే రేవంత్ రెడ్డి, మరి అలాంటి రేవంత్ రెడ్డి ఇలా ముఖ్యమంత్రి పదవిలో ఉండి మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటలేడు, ఎందుకు మాట్లాడతలేడు అనేది పెద్ద క్వశ్చన్ మార్కు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు. ఇప్పుడు ఏం జరగబోతుంది? ఈ రోజు నుండి కోర్టు ఇచ్చినటువంటి గడువు ముగిసిపోయింది. ఇక ఈ రోజు నుండి కోర్టు ఇచ్చినటువంటి టైం అయిపోయింది. ఇక రేపు లేదా ఎల్లుండి బుధవారం అంటే రేపు హైకోర్టుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కాంగ్రెస్ రేపు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. స్పీకర్ సార్ రేపు ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాంగ్రెస్కి సంబంధించిన నేతలు రేపు కోర్టుకు పోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అంటే దాదాపు ముగ్గురు ఎమ్మెల్యే, 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారితే దాంట్లో ముగ్గురు పైన బీఆర్ఎస్ నేతలు పూర్తి స్థాయిలో టార్గెట్ పెట్టుకున్నారు. ఆ ముగ్గురు ఎవరు? ఒక ఆయన ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే దానం నాగేందర్, ఒక ఆయన కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఇంకో ఆయన వచ్చేసి తెల్లం వెంకట్రావు భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈ ముగ్గురులో తెల్లం వెంకట్రావు కొంత సేఫ్ జోన్లో ఉండొచ్చు. ఎందుకంటే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీకి అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమాలలో కొంత దూరం ఉన్నాడు. అలాగే కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో కూడా తెల్లం వెంకట్రావు కొంత సైలెన్స్ మూడ్లోనే కనబడ్డాడు. పెద్దగా బయటకు రాలేదు, పెద్ద ఎత్తున పబ్లిక్లో తిరిగేటటువంటి కార్యక్రమం కూడా చేయలేదు. గెలిచిన తర్వాత పార్టీ మారినటువంటి నేపథ్యంలో తన పనేదో తను చూసుకుంటున్నాడు. పార్టీ మారిందనేటటువంటి ఒక ముద్ర ఉన్నది, కాంగ్రెస్ కండువా కప్పుకున్నాడు అనేటటువంటి ఒక అంశం ఉంది. కానీ ఆయన పూర్తి స్థాయిలో కాంగ్రెస్లో తిరిగినటువంటి దాఖలాలు అయితే మనం చూడలే ఇప్పటి వరకు, పార్టీ మారిన వ్యవధి కాలం నుండి ఇప్పటిదాకా. సో తెల్లం వెంకట్రావు కొంత సేఫ్ జోన్లో కనబడుతున్నాడు. కానీ కడియం శ్రీహరి మాత్రం ఇరుక్కోపోయిండు, అడ్డంగా ఇరుక్కోపోయిండు కడియం శ్రీహరి. ఆయన ఎట్లు ఇరుక్కోపోయాడు కడియం శ్రీహరి అంటే, ఫస్ట్ వాళ్ళ బిడ్డకు కడియం కావ్యకు బీఆర్ఎస్ పార్టీ ఎంపీ టికెట్ ఇచ్చేది. అయితే కడియం శ్రీహరి ఏం చేసిండు, ఈడ బీఆర్ఎస్ పార్టీ గెలవదు అని చెప్పి కడియం శ్రీహరికి ఎరికే. ఎప్పుడైతే తెలిసిందో పార్టీ క్యాడర్ లేదని ఎప్పుడైతే తెలిసిందో, గెలిచే అవకాశం లేదని ఎప్పుడు తెలిసిందో, ఇట్లా చక్కగా పోతున్నటువంటి బండి మళ్ళీ యూటర్న్ తీసుకున్నాడు. ఇక యూటర్న్ తీసుకుని బీఆర్ఎస్ పార్టీ ఎంపీ టికెట్ని మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వాపస్ పంపించేసి, ఈ ఎంపీ టికెట్ మాకు అవసరం లేదు మీరే తీసుకోండి అని చెప్పి కడియం కావ్యకి ఇచ్చిన ఎంపీ టికెట్ని మళ్ళీ రివర్స్ పంపించేసి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కడియం కావ్యకు ఎంపీ టికెట్ ఇప్పించింది. బీఫామ్ తీసుకొచ్చి కడియం కావ్యను కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పోటీ చేయించి కడియం కావ్య కోసం ప్రచారం కూడా చేసింది. ప్రచారం చేసి కాంగ్రెస్ నుండి ఎంపీగా గెలిపించుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇది వరంగల్ నుండి కడియం కావ్యను, కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ, ఆమెను గెలిపించుకొని మెల్లగా ఈయన కాంగ్రెస్ పార్టీలో పడ్డాడు. గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. ఫస్ట్ నుండి ఆయన కాంగ్రెస్ కోసమే ప్రచారం చేస్తూ ఉంటుండే. కాంగ్రెస్ కండువా కూడా కప్పుకున్నాడు. ఇది కడియం కావ్యకు కాంగ్రెస్ టికెట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో కూడా కండువా కప్పుకున్నాడు. కండువా కప్పుకుంటే పెద్ద ఇబ్బంది లేదు. లేదు దేవుని కండువను చాలా మంది చెప్తున్నారు కదా, ఇప్పుడు ఆయన చెప్తున్నాడు కదా, ఆయన అరికపూడి గాంధీ ఇది దేవుని కండువా నేను దేవుని దగ్గర పెట్టొచ్చినా నాకేం వస్తుంది నేను ఎందుకు పోతా అని చెప్తున్నా. వీళ్ళు కూడా అదే డైలాగులు కొట్టవచ్చు. సో ఇప్పుడు ఆ కండువా మనది కాదు, ఏదో నేను ఫంక్షన్ పోతే కండువా కప్పిరో, లేకపోతే దేవుని దగ్గర ఉన్నటువంటి కండువా నాకు కప్పిరో, నేను నా ఆరోగ్యం బాగుండాలని చెప్పి అని కూడా వీళ్ళు చెప్తే చెప్పొచ్చు. కానీ అట్లా కాదు కదా. స్వయంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మూడు రంగుల జెండాకు సంబంధించిన కండువాను కప్పిండు. ఆ కండువా కప్పిన తర్వాత ఇక కడియం కావ్య పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ఉంది, కడియం శ్రీహరి కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ఉన్నాడు. సో ఇప్పుడు కడియం శ్రీహరి తప్పించుకునేటటువంటి ఆలోచనలో లేడు. ఒకవేళ కడియం శ్రీహరి నేను పోలేదు సార్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నా అని చెప్పి ఒకవేళ కోర్టు దృష్టికి తీసుకోపోయినా కూడా కోర్టు నమ్మదు, యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే మీరు మీ బిడ్డకే బీఆర్ఎస్ టికెట్ ఇచ్చినప్పుడు రివర్స్ పంపించేసి మీరు కాంగ్రెస్ ఆ టికెట్ తీసుకొని కాంగ్రెస్ నుండి పోటీ చేయించి గెలిపించినారు, మీరు అబద్ధం ఎందుకు చెప్తున్నారని చెప్పి కోర్టు కడియం శ్రీహరి పైన సీరియస్ అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు. సో అడ్డంగా ఇక్కడ కడియం శ్రీహరి ఇరుక్కుపోయింది. ఇక రెండో వ్యక్తి వచ్చేసి దానం నాగేందర్. దానం నాగేందర్ చేసినటువంటి ఒక పని ఏంటంటే, దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఆయన ఖైరతాబాద్ నుండి ఎమ్మెల్యే పదవికి అంటే కాంగ్రెస్ పార్టీలోనే ఉండి ఇప్పుడు స్టిల్ now continue అవుతున్నాడు. దానం నాగేందర్ చేసినటువంటి పెద్ద కథ ఏంటంటే, ఆయన ఎమ్మెల్యే పదవి ఉండగానే సికింద్రాబాద్ ఎంపీ టికెట్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి తీసుకున్నాడు. సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసిండు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసి 30,000 ఓట్లు రాక ఓడిపోయిండు. ఆయన దానం నాగేందర్ కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేసిండు. ఇప్పుడు దానం నాగేందర్ లేదు సార్ నేను ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నా, కాంగ్రెస్లో పోలేదు, ఇదంత ఉత్తుత్త కథ సార్, ఏంటంటే ఫేక్ ముచ్చట్లు మాట్లాడుతున్నారని చెప్పి ఎవరన్నా దానం నాగేందర్ చెప్పినా కూడా నమ్మే అవకాశం ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ దానం నాగేందర్ బీఆర్ఎస్లో గెలిచినటువంటి వ్యక్తే కాంగ్రెస్ నుండి ఎంపీగా పోటీ చేసిండు. కాబట్టి ఇప్పుడు దానం నాగేందర్ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ మనిషే. కాబట్టి దానం నాగేందర్ కడియం శ్రీహరి అడ్డంగా ఇరుక్కుపోయినారు, తప్పించుకునేటటువంటి అవకాశం లేదు. ఇప్పుడు ఏమున్నది, అయోమయంలో ఉన్నాడు రేవంత్ రెడ్డి సార్, దిక్కుతోచని స్థితిలో రేవంత్ రెడ్డి సార్ కనబడుతున్నాడు. ఒకవైపేమో అధిష్టానం దగ్గర నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫుల్ ప్రెజర్ ఉన్నదట. మీరు ఏం చేసారు ఇప్పటి రోజులు, ఇప్పటిదాకా ఏం చేసారు, మీకు ఎప్పుడో చెప్పినా కదా, బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పీలోకి విలీనం చేసుకోండి, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు 16 మందిని కాంగ్రెస్లోకి తీసుకోండి, అప్పుడు బీఆర్ఎస్ ఎల్పీ కనుక విలీనం అయిపోతే కేసీఆర్ ఆయన అనర్హత వేటు వేయలేడు, ప్రతిపక్షంలో ఉండలేడు. ఇప్పుడు దాదాపు కేసీఆర్కు 29 మంది మిగిలిర్రు, 28, 29 మంది మిగిలితే దాంట్లో 16 మందిని తీసుకుంటే కేసీఆర్కి ఇంకో 11 మంది 10 మంది మిగులుతారు. మరి అట్లా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయవచ్చు కదా, చేయలేదు, చేయలేకపోయినారంటే కేసీఆర్ వాళ్ళను ఎమ్మెల్యేలను రానియడానికి రెడీగా లేడు.
కేసీఆర్ ఎమ్మెల్యేలను అసలు కాలు దాటనిత్తలేడట. ఎర్రబల్లి ఫామ్ హౌస్ తాళం వేసిందని చెప్తున్నారు. మస్తు చర్చలు వినబడుతున్నాయి. కేసీఆర్తో అప్ టు అప్డేటు ఎమ్మెల్యేలు అందరూ కూడా టచ్లో ఉన్నారు. ఎవరైనా కాంగ్రెస్ సంబంధించిన నేతలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇట్లా ఫోన్ చేసో మెసేజ్ చేసో మీరు మా పార్టీలోకి రావడానికి రెడీగా ఉన్నారని అడిగితే చాలు, ఈ ఎమ్మెల్యేలు కేసీఆర్కు చెప్పేటటువంటి అవకాశాలు కనబడుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. కాబట్టి అంత ఈజీగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి రావడానికి రెడీగా లేరు. పుసుకుని ఎవరైనా రావడానికి రెడీగా ఉంటే ఆల్రెడీ 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్లోకి వచ్చారో వాళ్ళు చెడగొడుతున్నారు. ఏమని, మేమే ఈ పార్టీలోకి వచ్చి ఇరుక్కుపోయినాము, మేమే ఈ పార్టీలోకి వచ్చి ఇబ్బంది పడుతున్నాము, ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత మా పైన అనర్హత వేటు అంటున్నారు, మా పైన డిస్క్వాలిఫై అంటున్నారు, మళ్ళీ ఉప ఎన్నికలు అంటున్నారు, మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి ఈ ఎమ్మెల్యేలే పార్టీ మారేటటువంటి, అంటే పార్టీలో కాంగ్రెస్లోకి రావడానికి రెడీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే చెడగొడుతున్నారు, రాకుర్రి వద్దు అని చెప్పి. మీరు చూడుర్రి, రేవంత్ రెడ్డి సారే కదా దగ్గరుండి ఎమ్మెల్యేల కండవ కప్పింది. మరి రేవంత్ రెడ్డి సార్ పట్టించుకునేటటువంటి అవకాశం చేయొచ్చు కదా, మరి ఎందుకు పట్టించుకుంటలేడు? వీళ్ళ గురించి మాట్లాడకపోవడానికి గల కారణం ఏంది? ఇవన్నీ చర్చలు వినబడుతున్నాయి. అధిష్టానం దృష్టికి కూడా మంత్రులకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారట. మంత్రులను అధిష్టానం కూడా అడిగినారట, ఈ ఎమ్మెల్యేలను తీసుకున్నారు, ఇదంతా పెంటేంది, ఇదంతా కథేంది, కోర్టుల చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది మీకు, ఎందుకు ఇదంతా చేస్తున్నారంటే మాకు తెలియదు సార్, ఇదంతా రేవంత్ రెడ్డి సార్ చేసిండు, రేవంత్ రెడ్డి సార్ ఎవరిని అడగకుండా ఎమ్మెల్యేలను తీసుకుంటా ఉన్నాడు, రేవంత్ రెడ్డి సార్ మరి మాకేం అవసరం లేదు సార్, మేము చెప్తే కూడా రేవంత్ రెడ్డి సార్ వింటలేడు, ఆయన ఓన్ డిసిషన్స్ ఆయన తీసుకుంటున్నాడు, ఆయన నిర్ణయాలు ఆయనకు సొంతంగా ఉన్నాయి సార్, మేము ఏం చెప్పినా కూడా రేవంత్ రెడ్డి సార్ పెద్ద పట్టించుకుంటున్నాడు అని చెప్పి మంత్రులు ఎమ్మెల్యేలు కూడా సేమ్ అధిష్టానం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారట. ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఎవరైతే కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన బీఆర్ఎస్లో ఉన్నా కూడా ఇప్పుడు ఆయన సీనియర్ లీడరే, పొంగులేటి అయినా లేకపోతే భట్టన్న అయినా ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా లేకపోతే ఇట్లా దామోదర్ రాజనరసింహ అయినా వీళ్ళందరూ కాంగ్రెస్లో కీలకమైనటువంటి వ్యక్తులు వీళ్ళంతా. ఆఖరికి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ చెప్పినా వినాల్సినటువంటి అవసరం ఉంటుంది రేవంత్ రెడ్డి. మరి ఎందుకు ఇంటలేడు? వీళ్ళందరూ సీనియర్ లీడర్లు కదా, వీళ్ళందరూ ప్రముఖ పాత్రలు పోషించేసినటువంటి వ్యక్తులే కదా, మరి వీళ్ళ మాటలు ఎందుకు వినట్లేదు? ఎందుకు వినకపోవడానికి గల కారణం ఏంది? రేవంత్ రెడ్డికి పెద్దగా అడ్మినిస్ట్రేషన్ తెలుసా అంటే తెలియదు. రేవంత్ రెడ్డి ఎప్పుడు మంత్రిగా ఉండలేదు. రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిండో తర్వాత ఎంపీగా గెలిచిండు అంతే. రేవంత్ రెడ్డి పెద్దగా ఆయనే ఒక కీలకమైనటువంటి పోస్టులో కీలకమైనటువంటి పాత్రలో ఉన్నటువంటి వ్యక్తి కాదు. మరి రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఎందుకు ఇదంతా చేసిండు? రేవంత్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్ లోపమేనా ఇప్పుడు వీళ్ళపైన అనర్హత వేటుపడేది? తెలిసి తెలియక ఎమ్మెల్యేలను తీసుకున్నప్పుడే ఎమ్మెల్యేలు ఇబ్బంది పడుతూ ఉన్నారనే చర్చ కూడా వినబడుతున్నది. అన్ని ఆచితూచి అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏం తెలుసుకోకుండా సంఖ్య పెంచుకోవడానికి 64 ఉన్నటువంటి సంఖ్య 64 మంది గెలిచారు. 64 మంది గెలిస్తే రేవంత్ రెడ్డి సార్ 10 మందిని తీసుకున్నాడు. అంటే ఇక్కడ సిపిఐకి సంబంధించినటువంటి నేత ఒక ఆయన యాడ్ అయితే మొత్తం 65 మంది, 65 మంది ప్లస్ బీఆర్ఎస్లోకి వెళ్ళి 10 మంది వచ్చారు. అంటే దగ్గర దగ్గర 75 మంది ఉన్నారు. ఈ 75 మంది సంఖ్య పెంచుకోవడానికి వాళ్ళని తీసుకున్నాడా? కేవలం సంఖ్య పెంచుకోవడానికేనా? మరి సంఖ్య పెంచుకున్నాడు, ఓకే, 10 మంది వచ్చారు, సంఖ్య పెంచు. మరి 10 మందిని సేఫ్ జోన్లో ఉంచాల్సినటువంటి బాధ్యత కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కు ఉన్నది కదా, మరి ఎందుకు ఉంచలేడు?
అనర్హత వేటు పడడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు దానం నాగేందర్ ఉన్నాడు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పైన పక్కా అనర్హత వేటు, దాంట్లో వేరే ఆప్షన్ లేదని చర్చ వినబడుతున్నది, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అవుతున్నది. దానం నాగేందర్కి వేరే ఆప్షన్ లేదు, అక్కడ ఉప ఎన్నిక రాబోతున్నది, దానం నాగేందర్ ఉప ఎన్నికల టెన్షన్లో ఉన్నాడు. ఇప్పుడు 3 నియోజకవర్గాలలో దానం నాగేందర్ అయినా కూడా, కడియం శ్రీహరి అయినా, తెల్లం వెంకట్రావు అయినా 3 నియోజకవర్గాలలో వీళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తే మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుందా? వీళ్ళు గతంలోనే బీఆర్ఎస్లోకి వెళ్ళి పోటీ చేసి బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఆల్రెడీ బీఆర్ఎస్ పైన పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలు వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా ఈ 3 నియోజకవర్గాలలో ఒకటేమో స్టేషన్ గన్పూరు, ఒకటేమో ఖైరతాబాదు, ఒకటేమో భద్రాచలం, ఈ 3 నియోజకవర్గాలలో గెలిచింది కాంగ్రెస్ పార్టీ. మీరు చూడండి, స్టేషన్ గన్పూర్ కూడా పల్లెటూరుకి సంబంధించినటువంటి, అదే రూరల్ ప్రాంతానికి సంబంధించినటువంటి నియోజకవర్గమే కదా. భద్రాచలం కూడా ఇది రూరల్కి సంబంధించినటువంటి నియోజకవర్గం, ప్లస్ ఇదంతా కూడా చెట్లు పుట్టలు ఉన్నటువంటి ఏరియానే కదా. మరి ఇక్కడ ఎట్లా వర్కౌట్ అయింది, ఇక్కడ ఎట్లా సక్సెస్ అయింది అంటే ఈ ఫుల్ వ్యతిరేకత ఉన్నటువంటి నియోజకవర్గాలలో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచిందిగా గతంలో. ఇప్పుడు మళ్ళా ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి వేరేటోళ్ళను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బీఆర్ఎస్లో గెలిచినటువంటి ఈ ఎమ్మెల్యేలు కనుక కాంగ్రెస్ నుండి పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉంటుందా? దానం నాగేందర్కి ఎవరైనా ఓటేసేటటువంటి సిచ్యువేషన్ ఉంటుందా? కడియం శ్రీహరికి ఓటేసే అవకాశం ఉంటుందా? వీళ్ళు ఆల్రెడీ పార్టీలు మారేరు, ఒక పార్టీలో ఉండేటటువంటి వ్యక్తులు కాదని చెప్పి వీళ్ళని తిట్టుకునేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు కదా. ఇవన్నీ చర్చలు తెరపైకి వస్తున్నాయి, ఇవన్నీ అంశాలు నడుస్తున్నటువంటి అంశం కాబట్టి అంత ఈజీగా ఉండకపోవచ్చు అనే చర్చలు అయితే వినబడుతున్నాయి. ఇప్పుడు చాలా మంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు అనుకుంటున్నారట, అడ్డంగా ఈడికొచ్చి ఇరుక్కుపోయినాము, ఇప్పుడు బయటికి పోయేటట్లేదు, వెనుకకు పోయేటట్లేదు, పోనీ బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాం, ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోతామా అంటే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ రాణిస్తలేదు. మీరు మమ్మల్ని వదిలి ఎట్లా పోయేది, మీరు వస్తే మళ్ళీ తీసుకోవాలా, మీ ఇష్టమా, మీ ఇల్లు అనుకుంటురా, వచ్చినప్పుడు రానికి పోయేటప్పుడు పోనీకి మీ అత్తగారు ఇల్లా మీ మామగారు ఇల్లా ఏమనుకుంటారు? పార్టీకంటూ కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి, పార్టీకంటూ కొన్ని వ్యవహారాలు ఉంటాయి. ఇష్టానుసారంగా ఎవరికి చెప్పకుండా పార్టీలు మారుతూ ఉంటే మిమ్మల్ని సేఫ్ జోన్లో ఉంచడానికి నేను ఇప్పుడు మళ్ళీ పార్టీలోకి తీసుకోవాలా అని చెప్పి కేసీఆర్ కూడా గట్టిగానే మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే పార్టీ మారదామనే ఆలోచనలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బాధ ఏం తెలుసా? కేసీఆర్ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మళ్ళీ వెనక్కి వద్దామంటే తీసుకుంటలేదు. ఇప్పుడు పుసుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కనుక కాంగ్రెస్లకి ఉన్నోళ్ళు పోయిర్రు అనుకో, మళ్ళీ వెనక్కి రావడానికి రెడీగా ఉంటే మళ్ళీ తీసుకోడు కేసీఆర్. ఇక ఆయన చెప్తుంది అదే, రేపటి రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఇప్పుడు పార్టీ మారుతున్నటువంటి వ్యక్తులను నేను తీసుకోను, ఇంకోటి మీరు చేసినటువంటి బండారాన్ని బయట పెడతాను కూడా చెప్తున్నాడు. ఈ భయంతో ఎవ్వరు పార్టీ మారడానికి రెడీగా లేరు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాత్రం ఈ రోజు నుండి డెడ్ లైన్ అయిపోయింది. ఈ రోజు దాకా వాళ్ళకి అవకాశం ఇచ్చారు. అంటే హైకోర్టు దాదాపు 4 వారాల టైం, ఈ 4 వారాల టైం ఈ రోజు నుండి పూర్తయిపోతున్నది. ఈ రోజు అక్టోబర్ 8వ తారీఖు, 8వ తారీఖు నుండి పూర్తయిపోతుంది. ఇక ఈ రోజు వరకు వాళ్ళు ఎలాంటి డిసిషన్ తీసుకున్నారు, ఏం చెప్పబోతున్నారు కోర్టు దృష్టికి, నిజంగానే అనర్హత వేటు వేయడానికి రెడీగా ఉన్నారా, వీళ్ళు నిజంగా పార్టీ మారిరు అని చెప్పి చెప్పడానికి రెడీగా ఉన్నారా, పార్టీ మారలేదు వీళ్ళని చెప్పడానికి రెడీగా ఉన్నారా, కాంగ్రెస్ ఏం చేయబోతుంది అనేది పెద్ద సస్పెన్స్ కనబడుతున్నది. కానీ ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం కొంత డేంజర్ జోన్లోనే కనబడుతున్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి చేయబట్టే కాంగ్రెస్ కొంత ఇబ్బంది అవుతుందని అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఇప్పుడు పుసుకుని ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు కనుక పడ్డదనుకో, హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్నికల్లో లేకపోతే వేరే వేరే 4 రాష్ట్రాలలో ఉన్నటువంటి ఎన్నికలలో కాంగ్రెస్కి పెద్ద దెబ్బ పడుతుంది. ఆల్రెడీ హైడ్రా పెట్టి అక్కడంతా ఆగమాగం చేస్తారు. కాంగ్రెస్ కోటేస్తే మన ఇల్లు కూడా కూల్చేస్తారేమో, మన ఇల్లు కూడా ఇబ్బంది పడతాయేమో అని చెప్పి పక్క రాష్ట్ర ప్రజలు కూడా భయపడుతున్నారు అనేటటువంటి ఒపీనియన్ తోటి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి చెప్పిండట, ఇమ్మీడియట్లీ హైడ్రాను బంద్ చేయండి, ఇప్పుడు అవసరం లేదు, ఎన్నికలు అయిపోయేదాకా వాటి జోలికి పోకండి అని చెప్పిండట. Revanth Reddy sir Hydraa back and step తీసుకున్నాడు. ఇక హైడ్రా తెరపైన కనబడతలేదు కూడా. ఇప్పుడు దాదాపు ఒక 2-3 నెలల పాటు హైడ్రా పెద్దగా దూకుడు పెంచేటటువంటి అవకాశం ఉండదు. ఏదో అడపాదడపా ఒకటో రెండో కూల్చేసేటటువంటి కార్యక్రమాలు చేయొచ్చు తప్ప అంతకుమించి ఏం ఉండదు. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి పక్క రాష్ట్ర ఎన్నికల కోసం ఆయన బ్యాక్ అండ్ స్టెప్ వేస్తా వేస్తా వస్తున్నాడు. కానీ ఒకవేళ అనర్హత వేటు పడితే కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ పైన ఒక బ్యాడ్ ఒపీనియన్ రావచ్చు, ఒక బ్యాడ్ అంశం తెరపైకి రావచ్చు అనే ఆలోచనలో ఉన్నారు. 3 నియోజకవర్గాలలో మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చినాయనుకో, రైతులు ఓట్లేస్తారా? రైతు బంధు ఏది, రుణమాఫీ ఏది, ఇవన్నీ ఏడువేనాయని చెప్తే అడుగుతారు కదా. ముసలోళ్ళు వృద్ధులు ఓట్లేస్తారా? మీరు పెన్షన్ ఏది, మీరు చెప్పినటువంటి డైలాగులు ఏమని చెప్తారు కదా. 2500 రూపాయలు మహిళలకి ఇస్తారని చెప్పినటువంటి డబ్బులు ఏడిపోయినాయని చెప్తారు కదా. బతుకమ్మ చీరలు ఏమైనాయి అని చెప్పి వాళ్ళు అడిగేటటువంటి ప్రయత్నం చేస్తారు కదా. మరి ఇవన్నీ ఏమైనాయి? ఇవన్నీ ఎవరికి చెప్తారు? ఇవన్నీ చెప్పేటటువంటి బాధ్యత మీ పైన ఉండాలి కదా. మరి ఏం చేయబోతున్నా తెలవాలి కదా. మరి ఇవన్నీ అంశాలు కాంగ్రెస్ మళ్ళీ ఒకవేళ మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే ప్రచారం చేయాలి కదా వీళ్ళంతా. మళ్ళీ ఏమని ప్రచారం చేస్తారు? 6 గ్యారెంటీలు ఇస్తామని ప్రచారం చేస్తారా? 6 గ్యారెంటీలు వస్తాయని ప్రచారం చేస్తారా? లేకపోతే 3 నియోజకవర్గాలలో కొత్త స్కీములు ఏమన్నా పెడతారా? ఓన్లీ 3 నియోజకవర్గ ప్రజలకే ఏమైనా కొత్త స్కీములు పెట్టి వాళ్ళకి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారా? ఏం చేయబోతున్నారు? ఇవన్నీ పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ అయోమయంలో ఉన్నాడు, దిక్కు తోచని స్థితిలో కనబడుతున్నాడు. 3 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తే ఎట్లా ప్రచారం చేయాలి, ఎట్లా ఎన్నికలలో గెలవాలి, గెలవాలంటే ఏం చేయబోవాలి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఎమ్మెల్యేలకు కూడా అర్థమైతలేదు. ఉప ఎన్నికలు వస్తే మేము ఏం చేయాలి, మా పాత్ర ఏందనేది వాళ్ళకి అర్థమైతలేదు, రేవంత్ రెడ్డి సార్కి అర్థమైతలేదు. అంత ఆగమాగం జగన్నాథం కనబడుతున్నది కథ. కాబట్టి అధిష్టానం మళ్ళీ ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే రాహుల్ గాంధీ సార్ రావాలి ప్రచారం కోసం, ప్రియాంక గాంధీ మేడం రావాలి, సోనియా గాంధీ మేడం రావాలి, మల్లికార్జున ఖర్గే సార్ రావాలి, వీళ్ళందరూ వచ్చి ప్రచారాలు చేయాలి. మరి అంత ఈజీ అయితే కాదు కదా. సో ఇవన్నీ తెరపైకి వస్తున్నాయి. మొత్తానికైతే ఈ రోజు నుండి చివరి రోజు అయిపోయింది. ఇక తర్వాత కోర్టు దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి సార్ మొత్తం దిక్కుతోచని స్థితిలో కనబడుతున్నాడు. ఏం చేయాలో అర్థమైతలేదు. అధిష్టానం ప్రెజర్ తట్టుకోలేక, ఈ అనర్హత వేటుకు సంబంధించిన ప్రెజర్ తట్టుకోలేక మరి ఏం చేయబోతున్నాడు అనేది చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుందో.